హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పేర్స్ వార్తా విశేషాలు ఎట్లా ఉందో చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతాం. నేపాల్ చైనా సరిహద్దులో కూలిన వంతెన, 18 మంది గల్లంతు అన్నట్టు మనం చూసుకోవచ్చు. వర్షాల దాటికి చాలా తీవ్రత ఉంది. ఈనాడు నేపాల్ చైనా సరిహద్దులో కూలిన వంతెన కూలడంతో 18 మంది గల్లంత అయినట్టుగా చూసుకోవచ్చు. సో వర్షాలు ఎక్కువగా ఉన్నాయి, ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. సడన్ గా పడతా ఉంది, క్లౌడ్ బస్ట్ అవుతా ఉంది ఒక్కొక్క కొన్ని కొన్ని ప్రాంతాలలో, కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు, జర్నీలు చేసే వాళ్ళు కొంచెం కొన్ని రోజులు కంట్రోల్లో ఉంటే బాగుంటుంది. 3 రోజులు వర్షాలే వర్షాలు, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి వాతావరణ శాఖ వాళ్ళు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు క్షేమంగా జర మీ ఇంటి పట్టున ఉంటే మంచిగా ఉంటుంది. అనవసరంగా బయటికి పోయి వర్షాల వల్ల ఇబ్బంది పడదు. ఆర్థిక సాయం చేయండి, జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అభివృద్ధికి సహకరించాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ కు మంత్రి ఏ రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలోని వాణిజ్య భవన్లో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ తో సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం భేటీ అయ్యారు. జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అభివృద్ధికి జాతీయ పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి అమలు ట్రస్ట్ ఆమోదించిన 596.61 కోట్లను త్వరగా విడుదల చేయాలని కేంద్ర మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరినట్టుగా మనం చూసుకోవచ్చు. అయితే రేవంత్ రెడ్డి గారు మరి ఢిల్లీ పర్యటనలో భాగంగా వివిధ మంత్రులను కలిసి కేంద్ర మంత్రులను మరి తెలంగాణ రాష్ట్రానికి ఆర్థికంగా ఆదుకోవాల్సి అని చెప్పేసి, అదేవిధంగా డెవలప్మెంట్ లో భాగంగా సహకరించాలని చెప్పేసి కోరడం జరిగింది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం స్పందించి దానికి తెలంగాణ రాష్ట్రానికి ఆర్థికంగా నిధులు కేటాయించాల్సిందిగా కోరుతున్నాం. బీఆర్ఎస్ నిలదీస్తే గానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కదలిక రాదా హరీష్ రావు అంటున్నాడు. బీఆర్ఎస్ నిలదీస్తే గానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో చలనం రాదా అని చెప్పేసి హరీష్ రావు అన్నాడు. మిమ్మల్ని ఓడిస్తే గానీ, ప్రజలు మిమ్మల్ని ఓడిస్తే గానీ మీ దగ్గర మార్పు రాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం హరీష్ అన్న. ఎందుకంటే మీరు 2 సార్లు గెలిచినారు, మరి మిమ్మల్ని ఎందుకు ఓడగొట్టినారు? మీరు అంతా మంచి ఉద్దారకమే చేసారు, మిమ్మల్ని ఎందుకు ఓడగొట్టినారు ప్రజలు? ఆ ముచ్చటే చెప్పురు. ఇప్పుడు బీఆర్ఎస్ నిలదీస్తే గానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కదలిక రాదంటే ప్రజలు మిమ్మల్ని ఓడిస్తే గానీ మీ పార్టీలో మార్పు రాదా? నేను అడుగుతా ఉన్నాను. ఏందన్నా ఇది? ఏం రాజకీయము, ఏం కథ, ఏంది, ఏం డ్రామాలు ఇది? ప్రజలతో ఆడుకుంటున్నారు మొత్తం మీద. అయితే జర రాజకీయ విలువలను కాపాడురే. అంటే మిమ్మల్ని అంటే అందరి పార్టీల నాయకులను అంటున్నాను, జర రాజకీయ విలువలను కాపాడురే. ప్రజలు ఆగమాగమవుతున్నారు. ఏం పంచారు? వాళ్ళ వాళ్ళే తిట్టుకదస్తున్నారు, కొట్టుకదస్తున్నారు, వాళ్ళ పంచాలు మన పంచాయతీ ఏంటంటే అనుకుంటున్నారు జనాలు. ఇప్పుడు ఒక కుక్క అరుపు 67 మంది ప్రాణాలను కాపాడింది. వాస్తవానికి మనం చూసుకోవచ్చు, ఏదైతే అక్కడ హిమాచల్ ప్రదేశ్ లో దగ్గర సంథింగ్ ప్లేస్ లో అక్కడ వర్షాల దాటికి ఆ కుండపోత వర్షానికి ఆ కొండలు రాళ్ళు రప్పలు కలిసి మొత్తం కిందికి ఇట్లా వస్తుంటే ఆ కుక్క అరుపుతోని ఈనాడు వైరల్ అవుతా ఉంది ఆ వీడియో కూడా. ఆ ప్రాణాలు కాపాడుకున్నటువంటి పరిస్థితి ఆ కుక్క అరుపు వల్ల. అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చి చూడము, సో చూడడం వల్ల వాళ్ళు వేరే ఇతరులకు చెప్పడం ఇట్లా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. సో ఒక 67 మందిని కాపాడినటువంటి కుక్క అన్నట్టు మనం సందర్భం చూసుకోవచ్చు. ఇది సెకండ్ పేజ్ లో ఉంది. అసలు వార్త ఏందో చదువుదాం. ఒక కుక్క అరుపు 67 మంది ప్రాణాలను కాపాడింది. భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగి పడుతుండటంతో హిమాచల్ ప్రదేశ్ ప్రజల జీవితం దుర్భరంగా మారింది. ఎంతో మంది అయిన వాళ్ళను కోల్పోయి అనాథలుగా మారిపోతున్నారు. ఇలాంటి ఆ పరిస్థితుల్లో ఒక కుక్క అరుపు 67 మంది ప్రాణాలను కాపాడింది. హిమాచల్లో మండి జిల్లాలో భారీ వర్షాలకు తీవ్ర ప్రభావితమైంది. అక్కడ సీతి గ్రామంలో జూన్ 30న అర్ధరాత్రి 1 గంట సమయంలో పెద్ద కొండ చర్య విరిగి పడింది. ఆ గ్రామస్తుడు నరేంద్ర మాట్లాడుతూ, మా ఇంటి రెండో అంతస్తులో ప్రతిరోజు ఒక శునకం నిద్రపోతుంది. అయితే ఆ రోజు ఉన్నట్టుండి అది విపరీతంగా అరవడం మొదలు పెట్టింది. మరోవైపు కుంభవృష్టి కురుస్తోంది. ఆ అరుపుల శబ్దాలకు నేను లేచి దాని దగ్గరకు వెళ్ళాను. పైకి వెళ్ళగా ఇంటి గోడకు పగుళ్లు కనిపించాయి. ఇంటికి నీరు రావడం మొదలైంది. దీంతో వెంటనే కుక్కను కూడా కిందికి తీసుకెళ్లి అందరిని నిద్రలేవ. సో ఇదన్నమాట పరిస్థితి. అది కుక్క అరుపుతో నిద్ర లేవడంతోనే ఆయన గమనించుకోవడంతో ఆ కొండరాళ్ళు, చర్యలు, కొండలు కిందికి దొర్లు వస్తుంటే ఇక ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వేరే ప్లేస్లకు తరలిస్తే ఆ కుక్క కాపాడింది అనమాట. చూసుకోవాలి, ఈనాడు ఆ కుక్క వల్ల ఎంతమంది ప్రాణాలు కాపాడుకోవడం జరిగినవు కాబట్టి చాలా అద్భుతం అసలు వాస్తవానికి. ఈనాడు ప్రకృతిలో సంభవించేటటువంటి ఏదైనా విపత్తు ఉంటే అది మనకంటే ముందే పసిగట్టేసి ఒక 5-10 నిమిషాల ముందే పసిగడతా ఉంటాయి అన్నమాట. చాలా తెలివి ఉంటుంది. నేను స్పందించేంత స్థాయికి కేటీఆర్ కు లేదు. మహేష్ కుమార్ తాను స్పందించేంత స్థాయి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ అంటే ఆయన కౌంటర్ ఇస్తే నేను స్పందించేటటువంటి ఏం పరిస్థితి ఏం లేదు, ఆయనకు స్పందించాల్సిన అవసరమే లేదు అని చెప్పేసి మహేష్ కుమార్ అంటారు. అంటే తీసి పడేసిండు అనమాట. కూరలో కరివేపాకు తీసి పడేసినట్టు పడేసిండు అనమాట మహేష్ కుమార్ అన్న. బ్రెజిల్లో ప్రధాని మోడీకి ప్రవాస భారతీయుల ఘన స్వాగతం అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక మొత్తానికి మరి బ్రెజిల్లో ప్రధాని మోడీకి ప్రవాస భారతీయుల ఘన స్వాగతం అన్నట్టు. భద్రాచలం ఆలయ ఈవోపై దాడి, కబ్జాదారులకు మంత్రి కొండా సురేఖ గట్టి హెచ్చరిక. భద్రాచలం ఈవో రమాదేవిపై దాడి ఘటన మంత్రి కొండా సురేఖ ఆగ్రహం. ఆ దేవాలయ భూములు కబ్జా చేస్తే పీడీ యాక్ట్ పెడతామని స్ట్రాంగ్ వార్నింగ్. పెట్టురాక మేము కూడా ఇస్తాం మీకు ఏంటంటే కబ్జా, మాకు కూడా తెలిసిన ఉన్నాయి గుడి భూములు కబ్జా అయినాయి, ఎండోమెంట్ భూములు మేము కూడా చూపిస్తాం ఏడేడు ఉన్నాయో, ఖచ్చితంగా చర్యలు తీసుకోరు. రేవంత్ రెడ్డి వచ్చాక నీళ్లు ఆంధ్రాకు, నిధులు ఆ ఢిల్లీకి అన్నమాట. ఆ రేవంత్ రెడ్డి తన గురువు చంద్రబాబు కోసం తెలంగాణ నీళ్లను ఆంధ్రాకు పంపుతున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. బనకచర్ల ఉద్దారకం చేసింది మీరు కదా కవితక్క, మీరు కాదా? నీళ్లు తరలించుకోబోతుండ్రు చంద్రబాబు, మీరు చేసిన ఉద్దారకం వల్ల ఇప్పుడు అద్దె బనకచర్లకి శ్రీకారం చుట్టుడే మీరు మళ్ళా మీరు తెలియరా ఇది చేస్తున్నారు. సో ఇది ప్రజలను మనం చూస్తాం. మీరు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు. నమస్తే.